Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో సమస్యలతో సతమతమయ్యేవారు వారి కులదేవతకు ఏం సమర్పిస్తే సమస్యల నుంచి గట్టెక్కవచ్చో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. మానవులందరూ రుణ సమస్యలు, పేదరికం, వివాహ నిషేధాలు, నిరుద్యోగం, పిల్లలు లేకపోవటం మరియు శాంతి లేకపోవటం వంటి వివిధ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో సమస్యల నుండి విముక్తి పొందిన వ్యక్తులు ఎవ్వరూ లేరు. మీకు ఎలాంటి పరిష్కరించలేని సమస్యలు ఉన్నా ఒక సాధారణ కర్మ చేయటం ద్వారా మీరు వాటిని పరిష్కరించవచ్చు. ఈ పూజ చేసిన కొన్ని రోజుల్లోనే మీరు దాని ఫలితాలను చూస్తారు. ఒక కుటుంబానికి ప్రాథమిక దేవతగా పనిచేసే ఏకైక దేవుడు వారి వంశదేవత. భక్తి అంటే ఏమిటో తెలియకముందే, అంటే చిన్న వయసులోనే వారు తమ పితృదేవత ఆలయాన్ని సందర్శించేవారు. తలలకు గుండు చేయించుకోవటం, చెవులు కుట్టించుకోవటం వంటి ప్రత్యేక కార్యక్రమాలు అక్కడ జరిగి ఉండేవి. తమ కులదేవతను సరైన పద్ధతిలో పూజించటం కొనసాగించే ఎవరైనా అన్ని గ్రహాలు మరియు దేవతల ఆశీస్సులను పొందటం ఖాయం. కుటుంబ దేవతకు గొప్ప పూజ, ఆరాధన లేదా దానాలు చేయవలసిన అవసరం లేదు. కుటుంబ దేవత మార్గాన్ని మర్చిపోకుండా అనుసరిస్తే అన్ని రకాల ప్రయోజనాలు లభిస్తాయి. మీ కుటుంబ దేవత పురుషదేవత అయితే మీరు అమావాస్య రోజుల్లో ఆ కుటుంబ దేవత ఆలయాన్ని సందర్శించాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక అరిటాకు మరియు 9 కొబ్బరికాయలు తీసుకువెళ్ళాలి. మనం తెచ్చుకున్న 9 కొబ్బరికాయలను పగలకొట్టి అరిటాకులో పచ్చి బియ్యం నింపి విరిగిన కొబ్బరికాయలను ఉంచాలి. తరువాత అందులో శుభ్రమైన ఆవు నెయ్యి పోసి ఒత్తి వేసి దీపం వెలిగించాలి. మీరు దీపం వెలిగించి మీ వంశదేవతను హృదయపూర్వకంగా స్మరించుకోవాలి. మీ సమస్యలను వారికి చెప్పాలి మరియు వారి సహాయం కోరాలి. ఆ తరువాత మీరు ఎవరికైనా లేదా ఏదైనా నిస్సహాయ జీవికి ఆహారాన్ని అందించాలి. మీ కుటుంబ దేవత స్త్రీ దేవత అయితే మీరు పౌర్ణమి రోజులలో వెళ్ళి అదేవిధంగా 9 కొబ్బరికాయలు పగలకొట్టి అరిటాకుపై ఉంచి దీపం వెలిగించి వాటిని పూజించాలి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా ఒక ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయానికి అవసరమైన ముఖ్యమైన నూనె మరియు పొంగల్కి సంబంధించిన చక్కెర, బెల్లం వంటివి కొనుగోలు చేస్తే అది చాలా ప్రత్యేకమైనది. మీరు కులదేవత ఆలయానికి వెళ్ళి ఇలా ఒకసారి ప్రార్థనలు చేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని మీరు ఖచ్చితంగా అనుకుంటారు.
పితృదేవత ఆలయానికి వెళ్ళలేని వారు ఇంటి నుండే ఈ పూజను అదే విధంగా చేయవచ్చు. కానీ ఫలితాలు రావటానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి వీలైనంత తరచుగా మీ పూర్వీకుల ఆలయాన్ని సందర్శించి పూజించటం ముఖ్యం. మీ పూర్వీకుల ఆలయ నేలపై అడుగుపెట్టడం ద్వారా మీరు 9 గ్రహాలు మరియు ఇతర దేవతల ఆశీస్సులను పొందుతారు. మీరు మీ కుటుంబ దేవత కాకుండా వేరే ఏ దేవతనైనా అనేకసార్లు సందర్శించి పూజించినా దానివల్ల మీకు గొప్ప ప్రయోజనాలేమీ లభించవు. దీని అర్థం మీరు మొదట కులదేవత అనుగ్రహాన్ని కలిగి ఉంటేనే మీరు ఇతర దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.